ప్రెగ్నెంట్ అయిన నర్మద కడుపు పోగొట్టాలని చూసి దెబ్బలు తిన్న శ్రీవల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రెగ్నెంట్ అయిన నర్మద కడుపు పోగొట్టాలని శ్రీవల్లి చూడడమేంటి, శ్రీవల్లి దెబ్బలు తినడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజ్ ఇంటికి రావడంతో ఇంట్లో వాళ్ళంతా కూడా చాలా సంతోషపడతారు. ధీరజ్ ప్రేమ మనసు విప్పి మాట్లాడుకోవడంతో పాటు ప్రేమ పోలీస్ అవ్వాలి అనుకున్న తన లక్ష్యాన్ని గురించి కూడా చెప్పడం మొదలు పెడుతుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఇద్దరూ తెలతెలవారుతున్న సమయంలో ఇంకా ఇద్దరు కూడా బయటికి వాకింగ్కి వెళ్ళడం, ఇద్దరు చాలా సంతోషంగా మనసు విప్పి మాట్లాడుకోవడంతో ఇద్దరు కూడా కొంచెం దగ్గర అవుతారు. అంటే ఇంతకు ముందు కొంచెం గొడవ పడడం అలాంటివి చేస్తాడు కదా ధీరజ్ అయితే, ప్రేమ అయితే ప్రేమ ప్రేమిస్తుంది. కానీ ప్రేమ మనసులో కూడా ధీరజ్ ఉన్నాడన్న విషయం ధీరజ్కి అర్థమయ్యేటట్టుగా ప్రేమ చెప్పడం జరుగుతుంది. ఇంకా నర్మదా ఇటు సాగర్ కూడా దగ్గర అవుతారు. వీళ్ళిద్దరూ కూడా హ్యాపీగానే ఉంటారు. ముగ్గురు ముగ్గురు జంటలు హ్యాపీగానే ఉంటారు. కానీ ధీరజ్కి ప్రేమకి మాత్రం మొదటి రాత్రి జరగదు. చెయ్యాలన్న ఆలోచన కూడా వీళ్ళకి రాదు. ఎందుకంటే వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా. సో ప్రత్యేకించి ఏమీ చేయవలసిన అవసరం లేదని రామరాజు కూడా పెద్దగా పట్టించుకోడు. సో ఇలా ఉండగా ఇంకా వల్లికైతే వాళ్ళ అమ్మ ఫోన్ చేసి రమ్మని చెప్తుంది. చెప్పేసేసరికి వల్లి కాస్త వెళ్తుంది. ఏంటమ్మా ఎందుకు పిలిచావు అని చెప్పాను గాను, అమ్మడు నువ్వు ఇప్పుడు మీ నాయన్ని మంచిగా ఉంటున్నాడా నీతోటి? 10 లక్షల గొడవ అది తేలిపోయింది కదా, ఇంకే గొడవ లేదు కదా అనగాని ప్రజెంట్ అయితే ఏమీ లేదు అనేసరికి ఏమీ ఉండకూడదు కూడా అని చెప్పాను. కానీ ఏటమ్మా ఎందుకు అమ్మడు అని చెప్పనేసరికి నువ్వు తల్లి కావాలి, తల్లి అయితేనే నువ్వు ఆ ఇంటి పెద్ద కోడలివి, మొదటగా నువ్వు వారసుడిని ఇస్తున్నావని రామరాజు నెత్తి మీద పెట్టుకుంటాడు, అందుకోసమని చెప్తున్నాను అని చెప్పనేసరికి నేను తల్లవ్వాలంటే నా చేతుల్లో ఉండదు కమ్మోయ్ అని చెప్పనేసరికి నీ చేతుల్లోనే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు తల్లైతేనే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే అందరికంటే నువ్వే ముందు తల్లయ్యావనుకో రామరాజు అన్నయ్య దృష్టి నీ మీదే ఉంటుందని చెప్పాను కదా, అందుకని అని చెప్పాను. కానీ నువ్వేదొకటి చెయ్యి అమ్మడు అని చెప్పాను. కానీ సర్లే అమ్మా ఏదో ఒకటి చేస్తానులే అని చెప్పి ఇంకా వల్లి కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత తన భర్తతో ప్రేమగానే ఉంటుంది. ఎంత భర్తతో ప్రేమగా ఉంటే మాత్రం తల్లవ్వాలి అంటే ఆ భగవంతుడు ఇవ్వాలి కదా. ప్రేమగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉంటారు, అందరికీ తల్లయ్యే భాగ్యం ఉండదు కదా. సో వల్లి ఎంత తల్లవ్వాలి, అందులోనూ స్వార్థంతో కూడుకున్నది కదా ఇది. ఆ భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు కాబట్టి వల్లి తల్లవ్వాలనుకుంటుంది కానీ వల్లి తల్లి కాదు. ఇంకా ఒకరోజు నర్మదా ఎప్పుడు వెళ్ళినట్టుగానే డ్యూటీకి వెళ్తుంది. వెళ్ళేసరికి సడన్గా నర్మదా ఆఫీసులోనే కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయేసరికి నర్మదా నర్మదా అని చెప్పి తనతో ఫ్రెండ్ కొలిగ్ ఉంటుంది కదా, తను గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. పిలిచేసరికి ఏమైంది నర్మదకు, స్పృహ కోల్పోయింది ఏంటి అని చెప్పి మొహం మీద నీళ్లు చల్లేసరికి ఏమైందే అని చెప్పాను కానీ ఏమోనే తెలీదు, చాలా నీరసంగా ఉందని చెప్పాను కానీ సాగర్కి ఫోన్ చేస్తుంది. సాగర్, నర్మద కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పాను కానీ అవునా, ఇప్పుడే బయలుదేరుతున్నానని చెప్పి వెంటనే రామరాజుకి చెప్పడంతో నర్మద కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, సరే సరే వెళ్ళు, వెళ్ళి ఇంటికి తీసుకువెళ్ళు, అవసరమైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి అప్పుడు ఇంటికి తీసుకెళ్ళరా అని చెప్పా నడిపోడా అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పి సరాసరి ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్ నుంచి హాస్పిటల్కి తీసుకువెళ్ళడంతో కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, కొంతమందికి కొంత విధంగా ఉంటుంది, కడుపుతో ఉన్నప్పుడు ఇవన్నీ సర్వసాధారణమే అని చెప్పనేసరికి మీరు తండ్రి కాబోతున్నారు మిస్టర్ సాగర్ అని చెప్పాను కానీ సాగర్ ఆనందానికి అవధులు ఉండవు. ఇంకా చాలా సంతోషంగా తన తండ్రికి ఏ విషయమైనా చెప్పడం మానవాయితీ కదా, తన తండ్రికి ఫోన్ చేస్తాడు. నాన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళాను అని చెప్పాను కానీ ఏమన్నారా అని చెప్పనేసరికి నువ్వు తాతవు కాబోతున్నావు అన్నారు అని చెప్పాను కానీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను తాతను అని చెప్పనేసరికి ఏంట్రా నడిపోడా ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ అవును నాన్న నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పనేసరికి మంచి శుభవార్త చెప్పావురా, ఇప్పుడే ఇప్పుడే స్వీట్స్ తీసుకొని నేను ఇంటికి వస్తున్నాను, నేనే అందరికీ శుభవార్త చెప్తాను అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి ఒరే తిరుపతి అని చెప్పాను కానీ ఏంటి బావా అని చెప్పాను కానీ నర్మద తల్లి కాబోతుందంట్రా అని చెప్పనేసరికి అయితే తొందరలోనే నీ మీసాలు పట్టుకుని ఆడించే మనవడు వస్తాడన్నమాట అని చెప్పనేసరికి సరే మిల్లు చూసుకో, నేను స్వీట్స్ తీసుకుని ఇంటికి వెళ్ళి అందరికీ శుభవార్త చెప్పాలి అని చెప్పి ఇంకా రామరాజు కాస్త స్వీట్స్ తీసుకుని హడావిడిగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే నర్మదా ఇటు సాగర్ ఇద్దరు ఇంటికి వస్తారు. ఇప్పుడే వస్తున్నారా అమ్మా నర్మదా, కంగ్రాచులేషన్స్ అమ్మా అనగానే నన్ను ఆశీర్వదించండి మావయ్య అని చెప్పనేసరికి ఇక్కడేంటమ్మా బయట, పద లోపలికి వెళ్దాము అని చెప్పి లోపలికి తీసుకెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత అందరూ స్వీట్ తీసుకోండి అని చెప్పాను కానీ ఏం జరిగిందండి అని చెప్పనేసరికి ముందు అందరూ నోరు తిప్పి చేసుకోండి, తర్వాత ఏం జరిగిందో చెప్తాను అని చెప్పాను కానీ అందరూ స్వీట్ తీసుకుంటారు. మన ఇంట్లోకి తొందరలోనే మనవడు రాబోతున్నాడు అని చెప్పాను కానీ ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే నర్మద తల్లి కాబోతుంది అనేసరికి అందరూ చాలా సంతోషపడిపోతారు. కానీ వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నర్మదక్క తల్లి కాబోతున్నావా అంటే నేను తొందరలోనే పిన్నిని కాబోతున్నానన్నమాట అని అందరూ ఎవరి వరుసలకి వాళ్ళు పిలుచుకుంటూ ఎంతో సంతోషంగా నర్మదకి సాగర్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. చెప్తూ ఉండేసరికి ఇంకా వల్లి మాత్రం లోపల కుళ్ళిపోతూనే ఉంటుంది. గబగబా గదిలోకి వెళ్ళిపోయి, అచ్చిబాబోయ్, నేను కదా తల్లి కావాలనుకున్నాను, ఈ నర్మద తల్లి అవ్వడం ఏంటి, అదెలా కుదిరింది, నేను కదా నా భర్తతో సంతోషంగా ఉంటున్నాను అని చెప్పి ఓ తెగ రగిలిపోతూనే అర్జెంటుగా ఈ మాట అమ్మకు చెప్పేయాలి అని చెప్పి వెంటనే ఫోన్ చేసేస్తుంది. ఏంటే అమ్మడు ఇప్పుడు ఫోన్ చేసావు అనగానే, ఒక బ్యాడ్ వార్త చెప్పడానికి ఫోన్ చేశాను అనగానే, బ్యాడ్ వార్త ఏంటమ్మడు అని చెప్పనగానే, చెప్పు ఏంటమ్మడు చెప్పు అని చెప్పనగానే, ఆ నర్మద తల్లి కాబోతుందనేసరికి, ఏంటమ్మడు ఏం మాట్లాడుతున్నావు, నర్మద తల్లి కావడం ఏంటి, ముందు నిన్నే తల్లి అవ్వాలని కోరాను కదా అని చెప్పాను. కానీ నువ్వు అన్నావు సరే, నేను అవ్వొద్దా, నేను తల్లి కాలేదు, ఆ నర్మద తల్లి అయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అనగానే, పోగొట్టేయి, ఆ కడుపు ఉండడానికి వీల్లేదు, వాళ్ళ సంతోషం మూడునాళ్ళకే ముక్కలైపోవాలి, నువ్వే తల్లి కావాలి, దాని కడుపు పోగొట్టే ఏం చేస్తావో తెలీదు, ఇప్పుడే కడుపు పోవాలి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా నర్మదైతే, సారీ వల్లి అయితే. ఏం మాట్లాడుతున్నావమ్మా, నర్మద కడుపు పోగొట్టడం ఏంటి, నర్మద కడుపు పోగొట్టింది నేనేనన్న విషయం తెలిస్తే ఇంక నన్ను బ్రతకనిస్తారా అని చెప్పనేసరికి, చూడమ్మడు నీ భవిష్యత్తు బాగుండాలనే చెప్పాను, కాదు కూడదు అంటావా, నీ ఇష్టం, మరి నేనైతే ఏమీ చేయలేను, నీ బ్రతుకు బాగుండాలి అని నువ్వు కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నర్మద కడుపు పోగొట్టేయని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి సరే అని ఇంకా ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి ఇటు ప్రేమ, నర్మద, వేదవతి ముగ్గురు కూడా ఒక చోట కూర్చుని ఊసులాడుకుంటూ తెగ సంతోషపడిపోతూ తన కోడలు కడుపుతో ఉందని ఇంకా భూమి మీద నిలబడదు ఇంకా వేదవతి అయితే, ప్రేమ మీ అక్కకి ఏదో ఒకటి చేసి పెట్టు, అదితే ఇదితే అంటూ ఓ తెగ చెప్పేస్తూ ఉంటుంది. అలాగే అత్తయ్య అలాగే అత్తయ్య అని చెప్పి అవి ఇవి అన్నీ తీసుకొచ్చి చాలా ప్రేమగా అట్రాక్షన్గా చూస్తూ ఉండడం నచ్చదు. మామూలుగానే వాళ్ళ ముగ్గురు ఒక చోట కూర్చుని ఉండడం నచ్చని వల్లికి ఎక్కడ నర్మద ప్రెగ్నెంట్ అవ్వడంతో తనను ఒక స్పెషల్గా చూడడం అస్సలు నచ్చదు. ఈలోపు రామరాజు రాని వస్తాడు. అమ్మా నర్మదా అని చెప్పనేసరికి, చెప్పండి మామయ్య అనగానే, ఇవి మన మిల్లు వెనకాల మామిడి చెట్టు ఉందమ్మా, ఇది చెట్టుకి ఎప్పుడూ మామిడికాయలు కాస్తూనే ఉంటాయి, పుల్ల పుల్లగా ఉంటాయి, ఈ కాయలు కడుపుతున్న వాళ్ళు పులుపు ఎక్కువ తింటారు కదా, మీ అత్తగారు కూడా ఇలాగే పులుపు తెగ తినేసిది, అందుకే నీ కోసం తీసుకొచ్చాను, తీసుకో అమ్మా అని చెప్పి రామరాజు తీసుకొచ్చి నర్మదకి ఇవ్వడం, అలాగే ఇదిగో నీ కోసం స్వీట్లు కూడా తీసుకొచ్చాను అంటూ తిరుపతి తీసుకురావడం. ఇంకా మామూలుగా కాదు, నర్మదని భూమి మీద నిలబడనివ్వరు, ఎంతో ప్రేమగా చూసుకోవడం, ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ఇవ్వడం, ఇదంతా చూసి తట్టుకోలేకపోతుంది ఇంకా వల్లి అయితే. చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, అమ్మ చెప్పినట్టే చేస్తాను, ఈ నర్మద కడుపును పోగొట్టేస్తాను అని చెప్పి అనుకుంటుంది. కానీ ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఒక్క ప్లాన్ కూడా వర్కౌట్ కాదు. ఎందుకంటే ఎక్కడికక్కడ అందరూ కలిసి ఉండడంతో ఇంకా ఒంటరిగా ప్రేమ నర్మద ఉండకపోవడం, ఎన్నిసార్లు చాలా ప్లాన్స్ వేస్తుంది, అన్నీ కూడా అట్రప్లాప్ అవుతుంది. ఫుడ్లో కలుపుదామని ప్లాన్ చేద్దామనుకుంటుంది, కానీ ఫుడ్లో కలపడానికి అవకాశం ఉండదు. అందరితో పాటు కలిసే తింటుంది, అందరితో పాటు వెళ్తుంది, అందరితో పాటు వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి ఒకరోజు ఫుడ్లో కాస్త కలిపేస్తుంది. కలిపేసేసరికి అదే సమయానికి ఇంకా నర్మద మాత్రమే తింటుంది అనుకున్నప్పుడు వేదవతి ఒక్కదానివే తింటూ ఉంటే నీకు బోర్ అనిపిస్తుంది కదా, నీతో పాటు నేను తింటాను, మీ మామయ్య రావడానికి టైం పడుతుందంట అని చెప్పనేసరికి ఇంకా తింటుంది. తినేసరికి ఇంకా అలాగా కడుపుతో ఉన్న వాళ్ళు తింటే ఆ కర్రీ నాకు ఇష్టం ఉండదు అత్తయ్య అని చెప్పనేసరికి, ఎందుకమ్మా ఇష్టంగానే తినేదానివి కదా అనగాని, ఏమో అత్తయ్య కడుపుతున్నప్పటి నుంచి ఆ కర్రీ తింటుంటే వామిటింగ్స్ అవుతున్నాయి, వద్దు అత్తయ్య అని చెప్పాను. కానీ సరే నీకోసం మరో కర్రీ చేస్తానని ఆ కూర పక్కన పెట్టేసి మరో కర్రీ చేయడం, ఇలా ఏ ప్లాన్ చేసినా వర్కౌట్ అయితే కాదు. వర్కౌట్ కాకపోయేసరికి ఇంకా మళ్ళీ మళ్ళీ పరుగు పరుగున వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మో అనుకుంటూ వెళ్ళేసరికి ఏంటే ఏమన్నా అయ్యిందా, ఏమన్నా చేస్తున్నావా అని చెప్పాను. కానీ ఏం చేయడమో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఆ ప్రేమ నా నర్మద కడుపు పోగొట్టాలని ఎన్నిసార్లు ప్రయత్నించినా ఒక్కటి కూడా వర్కౌట్ కావట్లేదమ్మోయ్. పైగా తనని అందరూ ప్రేమగా చూస్తున్నారు అని చెప్పాను. కానీ నేను ముందే చెప్పాను కదమ్మడు, మొత్తం ఫోకస్ అంతా అటే వెళ్ళిపోతుందని, అందుకే నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నా నువ్వే తొందరగా ప్రెగ్నెంట్ కావాలి అని చెప్పి, నువ్వేమో వినిపించుకోలేదు అని చెప్పనేసరికి అది నా చేతుల్లో ఎలా ఉంటుంది, ప్రెగ్నెంట్ అవ్వాలని నేను కోరుకున్నాను, కానీ అది నా చేతుల్లో ఉంటుందా? ఎవరికి జరగాలో వాళ్ళకే జరుగుతుంది కదా, ఎందుకు వదిలేస్తానులే అని చెప్పాను. కానీ వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండగలవా, నర్మదను అందరూ నెత్తిని పెట్టుకుని చూసుకుంటే నువ్వు చూస్తూ ఉండగలవా అని చెప్పాను. కానీ అదే కదా ఉండలేకపోతున్నాను అని కదా చెప్తున్నాను. నర్మద కడుపు పోగొట్టాలని ఉంది. ఒక ఆడదానిగా కడుపుతో ఉన్న ఆడదాన్ని కడుపు పోగొట్టడం అంత మంచిది కాదు కదా అని కూడా ఉంది. అందుకే ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ సరే నేను ఒక మందు ఇస్తాను, ఆ మందు తీసుకెళ్ళి నర్మద తాగే జ్యూస్లోనో ఎందులో కందులో కలిపేసేయని చెప్పాను. కానీ సరేనని ఇంకా నర్మదకి బత్తాయి జ్యూస్ తీసుకురావాలి అని చెప్పాను. కానీ బత్తాయి జ్యూస్ తీసుకురావడానికి వెళ్తుంది. వెళ్ళేసరికి నర్మదకి ఆ బత్తాయి జ్యూస్ ఇవ్వడంతో నర్మద కాస్త తాగుదామనుకునేసరికి తన చెయ్యి తగిలి కింద పడిపోతుంది. అయ్యో వల్లి అక్క, సారీ అక్క, నువ్వెంతో ప్రేమగా తీసుకొచ్చుంటావు, కానీ నేను తాగడానికి లేకుండా పోయింది, కిందే పడిపోయింది, సారీ అక్క అని చెప్పనేసరికి పర్వాలేదులే, నేను మళ్ళీ మరొకటి చేసి తీసుకొస్తాను అనగానే ఈలోపు బుజ్జమ్మ ఈ వీడు ఉన్నాడు కదా సాగర్, మామూలుగా బాధ వచ్చినా సంతోషం వచ్చినా తట్టుకోలేడు కదా. సో సాగర్ గబగబా ఎప్పుడైతే ఒలిగిపోయిందో వీళ్ళిద్దరూ డిస్కషన్ పడుతున్నారో గబగబా వెళ్ళి జ్యూస్ చేసుకొని ఇదిగో అంటూ సాగర్ తీసుకొస్తాడు. ఏంటి సాగర్ మరిది గారు మీరు జ్యూస్ చేసి తీసుకొచ్చారా అనగానే, అవునుదినా, నర్మద కోసమని జ్యూస్ బత్తాకాయలు తీసుకొచ్చాను, మీరు జ్యూస్ చేశారు అని ఊరుకున్నాను, కానీ జ్యూస్ వలిగిపోయింది కదా, అందుకే నేను జ్యూస్ చేసి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి మంచి పని చేసావరా అని చెప్పి ఇక నవ్వుకుంటారు. భార్యకు సేవలు చేస్తున్నాడు, కడుపుతో ఉందనగానే ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది అనగానే మీరు అలానే ఉండేవాళ్ళు కదా, నువ్వు ఒకరినా ఇద్దరినా ఐదుగురు పిల్లల్ని కన్నావు, ప్రతి ఒక్కరిని నేను చూసుకుంటూ ఉండేవాడిని, అలాగే నిన్ను చూసుకుంటూ ఉండేవాడిని కదా అనగానే అవునవును మీ మామయ్య గారు నన్ను ఎంతో శ్రద్ధగా చూసుకునేవారు గవర్నమెంట్ కోడలా అని చెప్పి మాట్లాడతారు. అమ్మా నర్మదా, మరి నీకు నెల్లు నిండితే సెలవులు ఇస్తారమ్మా అనగానే ఇస్తారు మామయ్య, గవర్నమెంట్గా మెటర్నిటీ లీవ్ ఇస్తారు, ఆ ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పాను. కానీ అదేదో ఇప్పుడే తీసుకోవచ్చు కదమ్మా అని చెప్పాను. కానీ లేదు మామయ్య, ఎలా కొన్ని రోజులు వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటేనే నాకు బాగుంటుంది, ఇంట్లో ఉంటే కొంచెం గాలి కూడా ఆడదు కదా అని చెప్పనేసరికి సరేనమ్మా నీ ఇష్టం, నీకెప్పుడు కొంచెం అలసటగా అనిపించినా పర్మిషన్ పెట్టి ఇంటికి వచ్చేసాయి, ఒకవేళ నడిపోడు ఫోను అందుబాటులో లేకపోతే నాకు ఫోన్ చేయి, నేను వచ్చి తీసుకొస్తాను అని చెప్పనేసరికి అలాగే మామయ్య, చాలా thanks మామయ్య అనగాని అదేంటమ్మా నువ్వు నా కోడలులా నేను ఎప్పుడూ అనుకోలేదు, నాకు ఆల్రెడీ ఇద్దరు కూతుర్లున్నారు, మరొక ముగ్గురు కూతుర్లు వచ్చారు అని అనుకుంటాను, మీరు నా కూతురు లాంటి వాళ్ళే అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడేసరికి చూసి తట్టుకోలేకపోతుంది. వదిలిపెట్టను, అస్సలు వదిలిపెట్టనని చెప్పి ఒకరోజు కాస్త వేదవతి ఏదో పనిలో ఉంటుంది. వీళ్ళిద్దరూ గదిలో కూర్చుని ఉండగా అదే సమయంలో వీళ్ళు పైన బెడ్రూమ్లో ఉంటారు, కింద డిస్టర్బెన్స్గా ఉంటుందని పైన బెడ్రూమ్లో ఉండేసరికి మెట్లు జారి, అంటే గార్డెన్ మెట్లు, గార్డెన్లోకి వెళ్ళాలంటే మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల మీద ఆయిల్ పోసేస్తుంది. ఆయిల్ పోసేసేసరికి ఎంతసేపు ఇంట్లోనే ఏం కూర్చుంటావు నర్మదా, అలా బయట గార్డెన్లో కొంతసేపు తిరుగుదాం రా అని చెప్పేసేసరికి కరెక్ట్గా నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి ఆయిల్ పోస్తుంది. కరెక్ట్గా ప్రేమ అడుగు పెడదామనుకునేసరికి ప్రేమకు ఫోన్ రావడంతో ప్రేమ పక్క తప్పుకుంటుంది. పక్కకు తప్పుకోవడంతో ఇంకా వెనకాల నర్మద ఉంటుంది. నర్మద తర్వాత వల్లి ఉంటుంది. వల్లి ఉండేసరికి నర్మద 2 అడుగులు ముందుకు వేసి వేసి ఒక్కసారిగా నర్మద ఇలా పక్కకు తప్పుకోవడంతో నర్మదకు తెలియకుండా, అంటే వల్లికి తెలియకుండానే ఆ నూనె మీద జారి కాలు వేసి ముందుకు పడిపోయేసరికి తలకు దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలేసేసరికి ఏమైందక్క అని చెప్పనేసరికి, ఏమైందా ఇక్కడ ఆయిల్ ఉంది అని చెప్పాను. కానీ ఆయిల్ ఎవరేస్తారు, అయినా ఇక్కడ ఆయిల్ ఎవరు వేసి ఉంటారు అని చెప్పి అందరూ అనుకునేసరికి వల్లి చేతులకి ఆయిల్ ఉంటుంది. వల్లి అక్క నువ్వేనా ఆయిల్ వేసింది అని చెప్పాను. కానీ నేనెందుకు వేస్తాను అని చెప్పనేసరికి నువ్వే నర్మదక్క కడుపుతో ఉండడం చూసి తట్టుకోలేక ఆయిల్ వేసావు కదా, నిజం చెప్పు అని చెప్పాను. కానీ నేను కాదు నేను కాదు అని చెప్పనేసరికి ఇంకా నూనె డబ్బా కూడా పక్కనే పడేయడంతో ఎవ్వరి చేతులకి ఆయిల్ లేదు, నీ చేతికి మాత్రమే ఆయిల్ ఉంది. నువ్వు కాలు జారి కింద పడితే నీ చేతులకి ఎందుకు అంటుకుంటుంది, కాళ్ళకు మాత్రమే ఆయిల్ అంటుకుంటుంది. అంటే నర్మదక్క ఇక్కడికి ఇలా రావడం చూసి నువ్వు కావాలని ఆయిల్ పోసావు కదా, అంటే ఆ రోజు జ్యూస్లో కూడా నువ్వే ఏదో కలిపావు కదా, నేను క్లీన్ చేసిన తర్వాత అది గ్లాస్ మొత్తం చాలా స్మెల్ వచ్చేసింది, ఏంటి ఇంత స్మెల్ వస్తుంది అనుకున్నాను కానీ అది తెలియలేదు. అంటే నువ్వు కావాలనే నర్మదా అక్క కడుపును పోగొట్టాలని చూస్తున్నావు అని చెప్పాను. కానీ నేనెందుకు చూస్తాను అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు అమ్మ ప్రేమ అని చెప్పి ఎదురింటి వాళ్ళు పిలుస్తారు. పిలిచేసరికి వాళ్ళ ఇంటి కెమెరా ఒకటి వీళ్ళ ఇంటి వైపు చూడడంతో ఇంకా ఏమైంది అని చెప్పాను. కానీ నర్మదక్క పడిపోవడానికి వల్లి అక్క ఆయిల్ పోసింది అనేసరికి నేను పోయలేదు నేను పోయలేదు అనగానే సీసీ కెమెరా చెక్ చేస్తే తెలిసిపోతుంది కదా అని చెప్పనేసరికి సీసీ కెమెరా చెక్ చేస్తారు. చెక్ చేసేసరికి అప్పుడు ఆ ఇంట్లో ఎవరు ఉండరు. ఉండకపోవడంతో చెక్ చేయడంతో క్లియర్గా కనిపిస్తుంది ఆయిల్ డబ్బా పిండడం అంతా కూడా కనిపించడంతో, ఎందుకంటే వీళ్ళింటి మీద ఫోకస్ ఉండాలని కెమెరా ఒకటి పెట్టిస్తుంది భద్రావతి అయితే, వీళ్ళింట్లో ఏం జరుగుతున్నా తెలియాలని. సో అందుకు వల్లి కాస్త దొరికిపోతుంది. ఇంకా అందరూ కూడా చాలా కోపంగా చూస్తారు. ఒక పక్క బ్లడ్ వస్తుంది. బ్లడ్ వచ్చేసరికి కట్టు కట్టి తీసుకొచ్చి ఏం చేస్తున్నావు వల్లి, ప్రేమ నర్మద ప్రెగ్నెంట్ అయిందని చూసి తట్టుకోలేకపోయావా ఏంటి
అని చెప్పి ఇంకా రామరాజు అడిగేసరికి, అది కాదు మామయ్య, నేను కావాలని చేయలేదు మామయ్య అని చెప్పాను. కానీ కావాలని చేయలేదు అని ఎలా చెప్తున్నావు? అక్కడ సీసీ ఫుటేజ్లో క్లియర్గా కనిపిస్తుంది. కనిపిస్తున్నా నువ్వు కావాలని చెయ్యలేదు అని ఎలా చెప్పగలుగుతున్నావు వల్లి? క్లియర్గా తెలుస్తుంది కదా సీసీ కెమెరాలో నువ్వు ఆయిల్ పోయడం అని చెప్పనేసరికి, అది కావాలని కాదు మామయ్య అనగానే ఇంకా చాలు వల్లి, నువ్వు కావాలని చేసావో అవసరం లేదని చేసావో క్లియర్గా తెలుస్తుంది. అంటే నర్మద ప్రెగ్నెంట్గా ఉండడం నువ్వు చూసి తట్టుకోలేకపోతున్నావు అంతే కదా, నర్మద నీలాంటిదే ఒక ఆడపిల్లని నువ్వు అర్థం చేసుకోలేవా? నువ్వు కడుపుతో ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటావో తను కడుపుతో ఉన్నప్పుడు అంతే సంతోషంగా ఉంటుంది కదా. మరి తన నుంచి తన సంతోషాన్ని ఎందుకు దూరం చేయాలనుకుంటున్నావు? తప్పు వల్లి, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు అలాంటి పని చేయడం చాలా పెద్ద తప్పు అని చెప్పనేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను. కానీ ఇంకా చాలు, నీకు స్వార్థం ఉందని తెలుసు, ఏదైనా సరే వాళ్ళని తప్పు చేశారని అందరి ముందు బ్లేమ్ చేయాలని చూస్తున్నావని నువ్వు నా ఇంటికి వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను. సర్లే పుట్టింట్లో ఉన్నావు కదా, నీకు అది అలవాటైనట్టుంది సరే అని చెప్పి ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తుంటే వేలెత్తి చూపించుతున్నావు అని అనుకున్నాను. కానీ ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావని. ఎందుకంటే నీకంటే ముందు నర్మద తల్లి కాబోతుంది కాబట్టి అది చూసి తట్టుకోలేకపోతున్నావు. తప్పు వల్లి, చాలా పెద్ద తప్పు చేశావు. నర్మద నీలా ఒక ఆడపిల్ల, తను గురించి ఆలోచించాలి. నువ్వు కడుపు పోగొట్టేస్తే నీకు ప్రశాంతంగా ఉంటుందా? ఒక కడుపులోని బిడ్డ అంటే ఇంకా భూమి మీదకి పడని ఒక పసిబిడ్డని, ఒక ప్రాణాన్ని నువ్వు చంపాలని చూస్తున్నావు వల్లి. తప్పు చేశావు, చాలా పెద్ద తప్పు చేశావు. ప్రమాదం జరగలేదు కాబట్టి నీకు తలకు గాయమైందంతే. నీ గాయం కొన్ని రోజుల్లో మానిపోతుంది. అదే నర్మద కడుపులోని బిడ్డకు ఏదైనా జరుగుంటే ఇంట్లో వాళ్ళంతా ఎంత బాధపడతారు? ఆ బిడ్డను మోస్తున్న తల్లి ఎంతలా క్షోభ అనుభవిస్తుంది? తను కొన్ని రోజుల్లో పసిబిడ్డను చూడబోతున్నానని, ఒక బిడ్డకు జన్మనివ్వబోతున్నానని ఎంతో సంతోషపడుతూ ఎన్నో కలలు కంటుంది కడుపుతో ఉన్న ఆడపిల్ల. అలాంటిది ఆ కడుపులోని ఆశల్ని కడుపులోనే చిదిమేయాలని చూడడం చాలా పెద్ద తప్పు వల్లి. నువ్వు చేసిన తప్పుకి నర్మదకి క్షమాపణ చెప్పు అనగానే, తప్పు జరగలేదు కదా మామయ్య, మరి నేనెందుకు క్షమాపణ చెప్పాలి అనగానే, తప్పు జరగలేదు సరే, జరిగితే క్షమాపణ చెప్తే తన కడుపులోని బిడ్డ తిరిగి వస్తుందా? నువ్వు పడినట్టుగా తను బోర్లా అలా పడుంటే నీవు కేవలం బోర్లా పడ్డం వల్ల ఏమవుతుంది? నీకు తలకు దెబ్బ తగిలింది. అదే కడుపుతో ఉన్న పిల్ల బోర్లా పడుంటే తన కడుపులోని బిడ్డకు ఛీ, ఆ మాట అనడానికే నాకు ఎంతో భయంగా ఉంది. అలాంటిది నువ్వు ఇంత దారుణంగా సారీ చెప్పు అనగానే సారీ అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వల్లి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అమ్మ నర్మదా నీకేం కాలేదు కదా, నువ్వేం భయపడలేదు కదా అనగానే ఏమీ లేదు మావయ్య అని చెప్పాను. కానీ నడిపడా నర్మదను తీసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పాను. కానీ ఏంటి బుజ్జమ్మ ఏంటి స్వార్థం? నర్మద కడుపుతో ఉందంటే ప్రేమ ఎంత సంతోషపడుతుంది, మరి వల్లి కూడా అంతే సంతోషపడాలి కదా అనగానే వల్లి ముందు నుంచి స్వార్థంగానే ఉంటుందండి, మనమే పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు ప్రమాదం జరగలేదు, అదే ప్రమాదం జరుగుంటే నర్మద ప్రాణానికో తన కడుపులో ఉన్న బిడ్డకో ఏదైనా జరుగుంటే ఎంతో బాధ కలిగుండేది కదా, పాపం తను ఎంతలా బాధపడుతుందో అని చెప్పనేసరికి వల్లీకి స్వార్థ బుద్ధి ఏంటో అర్థం కావట్లేదు. నర్మదని కొన్ని రోజులు వాళ్ళ పుట్టింటికి పంపిస్తే బాగుంటుందేమో అని చెప్పాను కానీ అవునండి నాకు అదే ఆలోచన వచ్చింది అని చెప్పనేసరికి అమ్మ నర్మదా అని చెప్పాను కానీ చెప్పండి మామయ్య అనగానే కొన్ని రోజులు మీ పుట్టింటికి వెళ్ళమ్మా, ఇక్కడ జరిగిన విషయం ఏమీ చెప్పకుండా కొన్ని రోజులు మీ అమ్మా నాన్నలతో ఉండాలని ఉంది అని చెప్పి వెళ్ళు, కొన్ని ఇక్కడ పరిస్థితులు సర్దుకున్న తర్వాత వద్దు కానీ అనగానే సరే మామయ్య అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తుంది తన తండ్రికి. ఫోన్ చేసేసరికి ఇంకా ప్రసాదరావు వస్తాడు. అప్పటికే వీళ్ళ మధ్య ఉన్న గొడవలన్నీ సర్దుమణిగిపోతాయి. ఎందుకంటే కూతురు కడుపుతో ఉందనగానే ఏ తల్లిదండ్రులైనా సంతోషపడతారు కదా, జరిగిన గొడవలు అన్నీ మర్చిపోతారు కదా. సో ఇంకా అవన్నీ గుర్తుండవు, గుర్తు లేకుండానే ఇంకా మర్చిపోతారు. మర్చిపోయేసరికి ఇంకా వచ్చేసరికి బాగున్నారా బావగారు అనగా నేను బాగున్నాను, అమ్మాయి మీ ఇంటి దగ్గర కొన్ని రోజులు ఉండాలని అంటుంది, అందుకని కొన్ని రోజుల పాటు మీ ఇంటి దగ్గర ఉంచండి, కడుపుతున్న అమ్మాయి తల్లి తండ్రి దగ్గర ఉండాలని ఆశపడడంలో తప్పలేదు కదా అనగానే నేనే అడుగుదామనుకున్నాను, కానీ ఇక్కడ అంతా ప్రేమగా చూసుకుంటున్నారని ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంది. తననెందుకు బాధ పెట్టడం, తననెందుకు ఇక్కడి నుంచి దూరం చేయడం అన్న ఉద్దేశంతో ఏ రోజు రమ్మని చెప్పలేదు. రామ్మ నర్మదా అని చెప్పాను కానీ వెళ్ళొస్తాను అత్తయ్య, వెళ్ళొస్తాను మామయ్య, ప్రేమ వెళ్ళొస్తాను, నువ్వు అప్పుడప్పుడు అక్కడికి రావాలి అనగానే తప్పకుండా అక్క, నాకు ఇంట్లో నువ్వు అత్తయ్యతోనే కదా ఎక్కువ చనువుగా ఉంటాను, నిన్ను చూడకుండా ఉండగలనా? ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి నిన్ను సొంత అక్కలా భావిస్తున్నాను, అలాంటిది నువ్వు లేకపోతే నాకు అసలు ఏమీ తోచదు, ఖచ్చితంగా వస్తాను అనగానే మామయ్య గారు అని చెప్పాను కానీ వస్తామమ్మా, మేమంతా వస్తాము, ఒరే నడిపోడా నువ్వు కూడా తోడుగా వెళ్ళు, మిల్లుకొస్తే అటు నుంచి అటే వచ్చేసేయ్ అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పి ఇంకా సాగర్ కూడా వెళ్తాడు. ఇంకా వల్లి చేసిన పనికి చందు కొట్టినంత పని చేస్తాడు. చందుకి విషయం తెలీదు. వచ్చిన తర్వాత తలకు దెబ్బ తగలడంతో ఏంటి అని నిలదీసేసరికి ప్రేమ కాస్త మొత్తం విషయం చెప్పేసరికి కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఒడే పెద్దోడా అని చెప్పి ఇంకా రామరాజు ఆపేసరికి ఆగుతాడు. అసలు నువ్వు ఆడదానివేనా? ఒక అమ్మాయి కడుపులోని బిడ్డను చంపడానికి కూడా వెనకాడని ఇంత క్రూరమైన దానివేంటే అంటూ తిట్టడం మొదలు పెడతాడు. ఇంకా చందు అయితే. తిట్టేసరికి ఇంకా తను ఏడ్చుకుంటూ ఉంటుంది. వదిలేరా, జరిగిందేదో జరిగిపోయింది, స్వార్థంతో తను అలా చేసింది, తను కడుపుతో ఉందని తను లేదని బాధపడుతుంది, ఒక్కసారి హాస్పిటల్కి తీసుకెళ్ళి తనని కూడా చెక్ చేయించు, ప్రాబ్లం ఏంటో తెలిసిపోతుంది కదా అని చెప్పి రామరాజు అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి వల్లికి గట్టిగానే షాక్ తగలాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడ.